దేవి భాగవతము. ఓం గణేశాయ నమః. దేవి భాగవతములో మనము ఈరోజు శ్రీ స్కాంద పురాణము మానసఖండము శ్రీదేవి భాగవత మహత్యము అధ్యాయము 1 శ్లోకాలు 50 వరకు. సూతుడు ఇలా చెప్పేసరికి శౌనకాది మహర్షులు మరొక ప్రశ్న వేశారు. సూతర్షి, శమంతకమణి అన్నావు, ప్రసేనుడనన్నావు, శ్రీకృష్ణుడన్నావు, అపవాదు అన్నావు. ఆ కథలో ఏమిటో వివరంగా చెప్పు. వసుదేవుడు ఏ నియమ నిష్టలతో ఈ దేవి భాగవతం విన్నాడో, ఎవరు వినిపించారో తెలియజేయి అని అభ్యర్థించాడు. సూతుడు సరే అని వివరించాడు. మహర్షులారా, భోజవంశంలో పుట్టిన సత్రాజిత్తు ద్వారవతిలో ఉంటూ సూర్యుణ్ణి ఆరాధించి సూర్యలోకం దర్శించి వచ్చాడు. అతడిచ్చిన శమంతకమణిని సగర్వంగా ధరించి మరో భాస్కరుడిలాగా వెలిగిపోతున్నాడు. ఒక రోజున శ్రీకృష్ణుడు సత్రాజిత్తును ఆహ్వానించి తన సుధర్మ సభలో అందరి ఎదుట అతిథి మర్యాదలు జరిపి సన్మానించాడు. ఆ సందర్భంలో అతడు తన శమంతకమణిని గురించి అందరికీ వివరించాడు. దాన్ని సూర్యుడు బహకరించాడని, రోజుకు 8 బారువుల బంగారం ప్రసవిస్తుందని, రోగపీడలను తొలగిస్తుందని చెప్పాడు. అందరూ విని ఆనందించి అభినందించి పంపారు. సత్రాజిత్తు సోదరుడు ప్రసేనుడు ఒకనాడు ఆ మణిని తాను ధరించి అడవిలోకి వేటకు వెళ్ళాడు. అక్కడొక సింహం ఆ మణిని మాంసముద్ద అనుకుని ప్రసేనుణ్ణి సంహరించి అపహరించింది. ఆ సింహాన్ని భల్లూకరాజు జాంబవంతుడు మట్టుబెట్టి మణిని తీసుకుని గుహలోకి ప్రవేశించాడు. అక్కడ తన బాలుడికి క్రీడా వస్తువుగా ఇచ్చాడు. వేటకు వెళ్ళిన ప్రసేనుడు తిరిగి రాకపోవడంతో సత్రాజిత్తు ఎంతోగానో దుఃఖించాడు. మణి కోసం ఆశపడి ఎవరో సంహరించారని విలపించాడు. అది ఆ నోటా ఆ నోటా పాకి కృష్ణుడే సంహరించాడని అపవాదుగా రూపుదాల్చింది. ఈ అపవాదం తొలగించుకోవాలని శ్రీకృష్ణుడు పౌరులతో కలిసి అడవికి వెళ్ళి ప్రసేనుణ్ణి అన్వేషించాడు. మృత్యుదేహం కనిపించింది. దాని ప్రక్కనే సింహం అడుగుజాడలు కనిపించాయి. అటుపైని భల్లూకం అడుగుజాడలు కనిపించాయి. ఎండిపోయిన రక్త బిందువులతో వాటిని పోల్చుకుంటూ గుహ దగ్గరికి చేరుకున్నారు. పౌరులనందరినీ అక్కడే ఆగిపోమ్మని శ్రీకృష్ణుడొక్కడు గుహలోకి ప్రవేశించాడు. మణితో క్రీడిస్తున్న బాలుణ్ణి చూశాడు. ఆ మణిని అందుకోబోయాడు. దాది చూసింది, భయపడి అరిచింది. జాంబవంతుడు గుహలోపల నుంచి ఒక్క దూకున వచ్చి కృష్ణుడితో కలియబడ్డాడు. 3 నవరాత్రుల కాలం ఘోర యుద్ధం జరిగింది. గుహ వెలుపల నిరీక్షిస్తున్న పౌరులు 12 రోజుల పాటు వేచి వేచి విసుగెత్తి ద్వారకకు వెళ్ళిపోయారు. జరిగిందంతా అందరికీ చెప్పారు. పౌరులు తలకొక రకంగా భావించారు. సత్రాజిత్తును తిట్టిపోశారు. శ్రీకృష్ణుణ్ణి పోగొట్టుకున్నామని విలపించారు. వసుదేవుడికి ఈ వృత్తాంతం తెలిసింది. ఎంతోగానో దుఃఖించాడు. బంధువులందరూ శోకసాగరములో మునిగిపోయారు. ఈ దుఃఖం నుంచి కోలుకోవడం ఎలాగా, మళ్ళీ మామూలు మనిషిని కాగలనా అని వసుదేవుడు పరితపిస్తున్నాడు. సరిగ్గా అదే సమయానికి బ్రహ్మలోకం నుంచి నారద మహర్షి వచ్చాడు. వసుదేవుడు ఎదురు వెళ్ళి నమస్కరించి, తెచ్చి అతిథి మర్యాదలు జరిపాడు. నారదుడు కుశల ప్రశ్నలు వేసి, ఏమిటి కారణం అదోలా ఉన్నావు, చింతావ్యాకులతంగా కనబడుతున్నావు చెప్పమన్నాడు. వసుదేవుడు జరిగిందంతా చెప్పాడు. శ్రీకృష్ణుడు తన ప్రియమిత్రుడు ఏమైపోయాడో తెలియక దిగులు పడుతున్నానన్నాడు. చాలా రోజులు గడిచిపోయాయి, మా వాడి జాడ తెలియడం లేదు. దీనికి ఏదైనా ఉపాయం చెప్పు మహానుభావ అని వసుదేవుడు ప్రార్థించాడు. వసుదేవ, దిగులు పడకు, జగదంబికను ఆరాధించు, వెంటనే నీకు శ్రేయస్సు కలుగుతుంది. మహర్షి, ఎవరు ఈ జగదంబిక? ఆవిడ ప్రభావం ఏమిటి? ఎలా ఆరాధించాలి? నువ్వు కృపామూర్తివి, వివరంగా చెప్పి నన్ను ఈ శోక సముద్రం నుంచి ఉద్ధరించు. వసుదేవ, క్లుప్తంగా చెప్తాను, ఆలకించు. దేవి మహిమ అనంతం, ఎవరూ వివరించి చెప్పలేరు. ఆ తల్లి సచ్చిదానంద రూపిణి, నిత్య సత్య పరాత్పర, ఈ జగత్తులో అంతటా వ్యాపించి ఉంది. మా తండ్రి బ్రహ్మదేవుడు ఆ మహదేవుని ఆరాధించడం వల్లనే జగత్తుని సృష్టించగలుగుతున్నాడు. మధుకైటభుల బారి నుంచి తప్పించుకోగలిగాడు. విష్ణుమూర్తి లోకాలను పాలిస్తున్నాడన్నా, రుద్రుడు కల్పాంతంలో సంవరిస్తున్నాడన్నా అంతా ఆ తల్లి కరుణాకటాక్ష మహిమయే. ఈ సంసార బంధానికి, బంధ విముక్తికి కారణం ఆదిశక్తియే. ఆవిడ సర్వేశ్వరి, పర విద్యాస్వరూపిణి. నవరాత్ర విధానములో అర్చించు. నవాహ దీక్షతో దేవీ భాగవతం పురాణ శ్రవణం చేయి. అది ముగిసేలోగా నీ పుత్రుడు నీ ముందుంటాడు. ఇది నిశ్చయము. ఆ పురాణ మహిమ అంతటిది. అది చదివిన వారికి విన్నవారికి ముక్తి అనేది తంగేటి జున్ను. నారద, నీ మాటలు వింటుంటే జ్ఞాపకం వచ్చింది. అవును, నాకు తెలిసిన ఒక దేవీ మహిమ చెప్తాను విను. దేవకీ దేవికి 8వ సంతానంగా జన్మించిన వాడి చేతిలో కంసుడు మరణిస్తాడు అని అలనాడు ఆ శరీరవాణి చెప్పింది. అది విన్న కంసుడు నన్ను దేవకిని కారాగారంలో బంధించి పుట్టిన శిశువును పుట్టినట్లు ఆరుగురిని పొట్టన పెట్టుకున్నాడు. దేవకీదేవి గర్భశోకానికి అంతం లేదు. రేయింబవళ్ళు విలపించింది. అప్పుడు ఒక రోజున నేను మా కులగురువు గర్గుడితో రహస్యంగా సంప్రదించాను. ఒక్క పుత్రుడినైనా దక్కించుకునే ఉపాయం చెప్పమన్నాను. దుర్గాదేవిని ఆరాధించు, అదే తరుణోపాయం. ఆ తల్లి అనుగ్రహిస్తే నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. నేను కారాగారంలో ఉన్నాను, ఎలా ఆరాధించను? అందుకని నా పక్షాన నువ్వే ఆ తల్లిని ఆరాధించి ప్రసన్నురాల్ని చెయ్యి అని అభ్యర్థించాను. గర్గుడు సమ్మతించి వింధ్యాద్రికి వెళ్ళి దుర్గాదేవిని నియమనిష్టలతో ఆరాధించాడు. జగన్మాత ప్రత్యక్షమైంది. భూభారాన్ని తొలగించడం కోసం శ్రీ మహావిష్ణువు దేవకి వసుదేవులకు అష్టమ గర్భంగా జన్మిస్తాడు. పుట్టిన వెంటనే ఆ శిశువును తీసుకువెళ్ళి యశోదకు అప్పగించాలి. అక్కడ పుట్టిన ఆడపిల్లని తెచ్చి దేవకి పొత్తిళ్లలో పెండబెట్టుకోవాలి. ఈ పని చెయ్యవలసింది మీ ఆనక దుందుభియే, వసుదేవుడే. కంసుడు ఆడ శిశువును నేలకు విసిరాడు. అప్పుడు అది ఆకాశానికి ఎగిరి నా అంశగా వచ్చి ఈ వింధ్యాద్రిలో కొలువు తీరుతుంది. గర్గా, ఇక నువ్వు వెళ్ళు, ఇది దేవకార్యం, దీనికి తిరుగులేదు అని దుర్గాదేవి ప్రసన్న చిత్తంతో పలికిందట.
గర్గుడు మధురకు వచ్చి ఇదంతా నాకు విన్నవించాడు. మా దంపతులం ఎంతో సంతోషించాం. ఆ తర్వాత అన్నీ ఆ తల్లి చెప్పినట్టే జరిగాయి. నారద, అప్పటికిప్పుడు మళ్ళీ దేవీ మహిమను గురించి వింటున్నాను. అందుచేత దయచేసి నువ్వే ఆ దేవీ భాగవతం వినిపించి మళ్ళీ నా పుత్రుణ్ణి నాకు చేర్చు. నువ్వు దయానిధివి. నా అదృష్టం కొద్దీ ఈరోజు ఇలా దయచేశావు. శ్రమ అనుకోక పురాణ శ్రవణం చేయించు. వసుదేవుడి అభ్యర్థనను నారదుడు కాదనలేకపోయాడు. ఒక మంచి రోజున మంచి ముహూర్తాన దేవీ భాగవత పురాణ ప్రవచనం ఆరంభించాడు. నిర్విఘ్న పరిసమాప్తి కోసం బ్రాహ్మణులు వినాయక పూజలు చేసి సవాక్షర మహాదేవి మంత్రాన్ని జపించారు. మార్కండేయ పురాణంలోని చెప్పిన దేవి స్తోత్రాలను పఠించారు. ప్రథమ స్కందంతో ఆరంభించి నవా అహదీక్షతో 12 స్కందాలు ప్రవచనం పూర్తి చేశారు నారదుడు. వసుదేవుడు భక్తి శ్రద్ధలతో భాగవతామృతాన్ని ఆస్వాదించాడు. 9వ రోజున పురాణం పూర్తి కాగానే ప్రసన్న చిత్తంతో నారదుడికి పూజా సత్కారాలు జరిపాడు. గుహబిలంతో శ్రీకృష్ణుడి ముష్టిఘాతకానికి జాంబవంతుడి శరీరం పులిసిపోయింది. విశ్లిత తాంగుడై నీరసపడ్డాడు. అప్పటికి శ్రీకృష్ణుడిని భగవంతుడిగా గుర్తించగలిగాడు. భక్తితో శిరస్సు వంచి నమస్కరించాడు. అపరాధం క్షమించమని కాళ్ళ మీద పడ్డాడు. మహానుభావ, గుర్తించాను, నువ్వు భగవంతుడివి, నా రాముడివి. సముద్రానికి ఏతువు నిర్మించి లంకా పట్టణాన్ని ధ్వంసం చేయించి రావణాసురుణ్ణి సంవరించిన నీ రోషం గుర్తుకు వచ్చింది. ఆ రోషమే సంకేతంగా నిన్ను గుర్తించాను. నువ్వు నా రాముడివే, శ్రీరామచంద్రుడివి, కృష్ణావతారంలో వచ్చావు. ఎంత అపచారం చేశాను, క్షమించు, మనసారా క్షమించు. నేను నీ భృత్యుణ్ణి. ఏమి ఆజ్ఞాపిస్తావో ఆజ్ఞాపించు. వృక్షరాజా, శమంతకమణి కోసం నేను ఈ బిలంలోకి వచ్చాను అన్నాడు ముక్తసరిగా శ్రీకృష్ణుడు. అనడమేమిటి, జాంబవంతుడు మణితో పాటు తన కన్యామణి జాంబవతిని కూడా కృష్ణుడికి కానుకగా సమర్పించాడు. అర్ఘపాద్యాదులతో అర్చించాడు. రెండింటినీ స్వీకరించి శ్రీకృష్ణుడు సంతోషంగా ద్వారవతికి చేరుకున్నాడు. దేవి భాగవత శ్రవణం పూర్తి చేసి నారదుణ్ణి సత్కరించి నిలబడ్డ వసుదేవుడి కళ్ళకి గుమ్మంలోనే శ్రీకృష్ణుడు శమంతకమణితో కన్యామణితో కనిపించి కనువిందు చేశాడు. వసుదేవుడికి తనువు పులికించింది. కన్నుల్లో ఆనంద బాష్పాలు. శ్రీకృష్ణుడి రాకతో నారదుడు సంతోషించి అందర్నీ ఆశీర్వదించి సెలవు తీసుకున్నాడు. బ్రహ్మసభకు వెళ్ళిపోయాడు. శౌనకాది మహామునుల్లారా, ఇది హరచరిత. దీన్ని చదివిన వారికి విన్నవారికి అపవాదులు అపశయస్సులు తొలగి సుఖ సంతోషాలు పుష్కలంగా లభిస్తాయి. కోరికలన్నీ తీరుతాయి. జన్మాంతంలో ముక్తి లభిస్తుంది. ఈ రోజుకి దేవి భాగవతం సమాప్తము. నెక్స్ట్ వారం శ్రీ స్కాంద పురాణం మానసఖండము శ్రీ దేవి భాగవత మహత్యములో అధ్యాయము 2 శ్లోకాలు 82 వరకు తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.